ఇప్పుడు ఈ రోడ్ అయితే కొంచెం మనకు ప్లస్ అవుతుంది సెటు. దంతేపల్లి రోడ్ పెట్టిండు ఎమ్మెల్యే తీస్తున్నాం.
ఈ చైర్స్ ముంగటికే బేటా మల్లేష్ యాదవ్
దంతేపల్లి రోడ్ అయితే కొంచెం మనకు బాగా అవుతుంది. దంతేపల్లి రోడ్డు, చల్మేరు రోడ్డు ఇంపార్టెంట్.
ఇద్దరు నేను రామాయంపేట మార్కెట్ కమిటీ చైర్మన్గా బిఆర్ఎస్ పార్టీ నన్ను 2021లో నామినేట్ చేయడం జరిగింది. 2023లో మరియు నా పదవీ కాలం పూర్తయిన తర్వాత గడిచిన శాసనసభ ఎన్నికల్లో ఈ పార్టీ అభ్యర్థికి నేను గెలుపు కూడా కృషి చేయడం జరిగింది. మరియు రామాయంపేట గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరగలేని ఉద్దేశంతో ప్రజలు మరి గెలుపుకు మరి వ్యతిరేకత వ్యక్తపరిచిండ్రు. దానికి నేను బాగా చింతిస్తున్నా. అదే ఉద్దేశంతో, ఏ లక్ష్యంతో మేమంతా రాజకీయాల్లో దాదాపు 40 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. అయినా కూడా ఈ ప్రాంత అభివృద్ధి ఈ నిర్లక్ష్యం గురైంది. మరియు నాకు హనుమంతరావు గారితో దాదాపు 20-22 సంవత్సరాల నుంచి సన్నిహిత్యం ఉంది. మా కుటుంబ సభ్యుడు. నేను రాబోయే రోజుల్లో ఆయనకు నేను వ్యతిరేకంగా పనిచేయదలుచుకోలేదు కాబట్టి తప్పకుండా ఆయన పిలుపు మేరకు నేను మరి ఈ రామాయంపేటను అభివృద్ధి చేద్దాం. తప్పకుండా డివిజన్ కూడా మరి కంప్లీట్ కాలేదు, ఓన్లీ గజెటే ఇచ్చిండ్రు, నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, గజెట్ కంప్లీట్ కాలేదు కూడా అన్నగారితో మాట్లాడితే రెఫరెంట్ రెవెన్యూ మినిస్టర్ దగ్గరికి వెళ్దాం, మాట్లాడదాం అని చెప్పడం జరిగింది. తప్పకుండా ఆయనతోటి మేము 20 సంవత్సరాలు కలిసి పనిచేసినా కాబట్టి మరి అభివృద్ధిలో కూడా ఆయన శక్తి వంచన లేకుండా పనిచేస్తాడనే నమ్మకంతో నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి మరి రాజీనామా చేశాను. మరి అదేవిధంగా మరి నేను ఆయన స్టార్టింగ్కే పోవాలి ఉండే, మరి నా యొక్క పూర్తి నమ్మకంతో మరి మున్సిపాల్లో బీఫామ్స్ మరి బీఆర్ఎస్ పార్టీ నాకు ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా నేను మరి చైర్మన్ గారి పదవి కాలం అయ్యేంత వరకు కూడా నేను వాళ్లకు ఇబ్బంది కలగకుండా నేను ఈ పార్టీలో ఉన్నా. యాక్చువల్లీ కూడా నేను అన్నగారికి టికెట్ దొరకగానే పోవాలి, కానీ అది కాకుండా నేను వారి పదవి కాలం అయ్యేంత వరకు ఉండి పదవి కాలం అయిన నెక్స్ట్ డేనే అన్నగారు నాకు పిలుపు ఇచ్చారు. మేము పర్సనల్గా కలవడం జరిగింది. మరి టౌన్ అధ్యక్షుడిని కూడా కొన్ని బిల్స్ విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. మరి పార్టీ కూడా వాళ్ళకు ఆయనకు నమ్మకంగా పని చేపించి మరి ఇబ్బందులకు గురి చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మేము ఆయన కూడా మేలు జరుగుతాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా శక్తి వంచన లేకుండా పనిచేస్తాం. అదే ఇక్కడ కూడా చాలా సీనియర్ నాయకులు ఉన్నారు చాలామంది, సుప్రభాతరావు కానీ, రమేష్ రెడ్డి కానీ, రామచంద్ర గౌడ్ కానీ, ఇతర కార్యకర్తలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకొని పోతాను నేను. మరి ముఖ్యంగా నేను ఏదో మున్సిపల్ కానీ నేను కానీ నా కుమారుడు కానీ పోటీ చేసే ప్రసక్తి లేదు. మా కుమారునికి ఆల్రెడీ అడ్వకేట్గా ఉంటాడు. ఏప్రిల్లో ఆయన లా కంప్లీట్ అయింది. ఇప్పుడు అడ్వకేట్గా మెదక్లా ఆల్రెడీ రిజిస్టర్డ్ అయిపోయింది. తప్పకుండా రాజకీయాలలో నేను కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులకు గెలుపుకు ఈ ప్రాంత అభివృద్ధికి మరి హనుమంతరావు నాయకత్వంలో పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను.
బిఆర్ఎస్ పట్టణ అధ్యక్షునిగా ఐదు సంవత్సరాలు బాధ్యత తీసుకొని మరియు 2019 మున్సిపల్ ఎలక్షన్లో నా మీద నమ్మి బిఆర్ఎస్ పార్టీ మాజీ శాసనసభ్యులు పద్మక్క గారు నాకు బీఫామ్ ఇచ్చి ప్రజల ఆదరణతో నేను గెలిచి 2019 నుంచి 2025 జనవరి వరకు ప్రజాసేవ చేసి వాళ్ళ అడుగుజాడల్లో ఉండి క్రమశిక్షణ నేను నా బాధ్యతలు పూర్తి చేసుకున్నా. దీనికి వారిని నేను నా వ్యక్తిగతంగా కానీ నాకున్న గౌరవానికి కానీ ఏమి కొదవ లేకుండా నన్ను చూసుకుర్రు. కానీ ఈరోజు రామాయంపేట మున్సిపాలిటీలో ఉన్న యొక్క అభివృద్ధి కోసం మరియు నా వ్యక్తిగతంగా నేను అప్పుడు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వెజ్ నాన్ వెజ్, వైకుంఠధామము, కొన్ని సీసీ రోడ్స్, డ్రైన్స్ చేసినాం. దానికి 2023 మార్చి వరకే నేను పిఏఓలో టోకెన్ అయి ఉన్నది. అట్లా కూడా అప్పుడు నాకు బిల్స్ రాక నా వ్యక్తిగతంగా నేను బాగా ఇబ్బందులకు గురైనా దాన్ని కూడా మా యొక్క అప్పటి మేడం మాట మీద ఉండి నేను బాధ్యత తీసుకొని ఓకే ఉండి వస్తాయి అనే ఆలోచనతో కూడా ఉన్నా. నాకు ఒక పార్టీ బీఫామ్ టైం అయిపోయినాక నేను రామాయంపేట పట్టణ ప్రజల బాధలు, వారి యొక్క అవసరాలను బట్టి ప్రజల కోసము మరియు ఏదైతే అభివృద్ధి పనులు చేయాల్సిన అసంపూర్తిగా ఉన్నాయి, ఆ అసంపూర్తిగా ఉన్న పనులు మరియు రోడ్స్, డ్రైన్స్ బాగా ఇబ్బంది ఉంది టౌన్కు, డివైడర్స్ కోసం. ఇది గౌరవనీయులు మన పెద్దలు సరాఫ్ యాదన్న ఎమ్మెల్యే గారితో మాట్లాడి మాకు రామాయంపేటకు ఇటువంటి నిధులు ప్రత్యేకంగా మంజూరు చేసి కాన్స్టిట్యున్సీలో ప్రత్యేక అభివృద్ధి మాట ఇవ్వాలని చెప్పి అన్న సమక్షంలో జరిగింది. దానికి నాకు ఇంటిమేషన్ చేస్తే, అన్న నువ్వు నాకు రాజకీయ గురువు, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేను కట్టుబడి ఉండి నీ సమక్షంలో పనిచేస్తా అని చెప్పి నేను మాట అన్నకు ఇవ్వడం జరిగింది. దీనికి ఆయన సహకరించి మన గౌరవనీయులు పెద్దలు మన మైనంపల్లి హనుమంతరావు గారు మరియు మన ఎమ్మెల్యే డాక్టర్ రోహిత్ రావు గారితో మాట్లాడి ఈ నిర్ణయానికి తీసుకొని ఈరోజు రామాయంపేట పార్టీ బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షునికి రాజీనామాగా నేను ప్రెస్ మీట్గా ప్రెస్ మిత్రులకు మరియు ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు కోరడం జరిగింది. దీనికి మా యొక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మరియు నాయకులకు నేను వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే నాకు నమ్మి పదవి ఇచ్చిన దానికి నేను పూర్తిగా వాళ్ళ క్రమశిక్షణ వాళ్ళ అడుగులు నడిచిన ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో మన పెద్దలు మైనంపల్లి హనుమంతన్న మరియు డాక్టర్ రోహిత్ రావు ఎమ్మెల్యే సమక్షంలో చేరడికి దానిలో కూడా వాళ్లకు ఏదైతే ఇంత ముందుకున్న కాంగ్రెస్ కార్యకర్తలు సీనియర్ నాయకులు ఉన్నారు, ప్రతి ఒక్కరితోటి వాళ్ళ అడుగుజాడలతోటి వాళ్ళతో కలిసి వాళ్ళ సమక్షంలో రామాయంపేట పట్టణాభివృద్ధికి సహకరించేటట్టు నాకు తెలిసిన సాయం చేస్తూ ప్రజలకు న్యాయం జరిగేటట్టు పనిచేస్తా అని చెప్పి వారు కూడా నన్ను క్షమించి వాళ్ళతోటి మాకు ఒక సూచన ప్రాయంగా అందరం కలిసి కంపల్సరీ రామాయంపేటను అభివృద్ధి చెందితే మన ప్రజలకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పి నీ నిర్ణయం తీసుకోవడానికి మాకు ఆ ఎమ్మెల్యే గారు మరియు మైనంపల్లి హనుమంతరావు గారు ఈ టైం ఇచ్చిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. జై హింద్.